Hi friends, welcome to Maruthi terrace gardening. Friends, ఈరోజు మన స్వీటీ స్నానం చేస్తుంది ఫ్రెండ్స్. దాని బర్త్డే ఉంది కదా, నీళ్ళు కాలుతున్నాయి, కొంచెం చన్నీళ్ళు పడుతున్నాం ఫ్రెండ్స్. ఇట్లా నాన్న ఇట్లా. ఫ్రెండ్స్, మేమైతే దీనికి చిన్నప్పటి నుంచి, ఇది చిన్న పాప నుంచి కార్తీక షాంపూ తోటే చేయిస్తాం ఫ్రెండ్స్. దీనికి కార్తీక షాంపూ పడుతుంది. స్నానం చేయాలంటే దీనికి పారిపోయింది ఫ్రెండ్స్, రాదు. వాటర్ చూసి పారిపోతుంది. స్నానం చేయిస్తారని మారం చేస్తుంది. మాతో పాటు ఇంట్లో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. స్టార్ట్ చేస్తుంటే కానీ తల మీద పోసుకున్నప్పుడే తల ఊపేస్తుంది ఫ్రెండ్స్, అంతే. తల మీద పోయింది.
ఏంటి పెద్దమ్మ?
వెళ్ళు అక్కడ తుడుచుకో, మంచిగా తుడుచుకో, నీట్గా తుడుచుకోవాలి, నీట్గా తుడుచుకో, మొత్తం ఒళ్ళంతా తుడుచుకో. ఇటు సైడ్ తుడుచుకో,
డాన్స్ డాన్స్.
గుడ్ గర్ల్. మళ్ళీ మళ్ళీ తుడుచుకో, మళ్ళీ తుడుచుకో, తుడుచుకో, తుడుచుకో మంచిగా నీట్గా. ఇంకున్న చూడు, తడిన చూడు, తుడుచుకో, మళ్ళీ తుడుచుకో, తుడుచుకో, తుడుచుకోవాలి,
పెద్దమ్మ.
తుడుచుకో, నీట్గా తుడుచుకో, తుడుచుకో, నీట్గా తుడుచుకో. అట్లా కూర్చోరమ్మా, అట్లా కూర్చో, ఇట్లా పట్టుకో, అట్లా కూర్చో. చాలు. అర్థమవుతా.